The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
Konaseema జిల్లాలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. 9వ తరగతిలో ఉన్న ఓ విద్యార్థినిపై లైంగికంగా వేధించడమే కాకుండా ఆమెపై అత్యాచారం చేసి ఆఖరికి గర్భవతిని చేశాడు ఓ కీచక ప్రిన్సిపల్. కోనసీమ జిల్లా రాయవరం మండలం మాచవరం గ్రామంలో 9వ తరగతిలో ఉన్నటువంటి ఒక బాలికపై అఘాయిత్యానికి పాల్పడటమే కాకుండా ఇప్పుడు ఆ పాప గర్భవతి అని వైద్యులు చెప్తున్నారు. ఓ ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపల్ జయరాజు ఈ దారుణానికి ఒడిగట్టాడు. అయితే ఆ పాప ఇప్పుడు 10th క్లాస్కి వచ్చింది. గత 3 మంత్స్ నుంచి కూడా పీరియడ్స్ రావకపోవడంతో తన పాపకి ఏమైందని చెప్పేసి పేరెంట్స్ స్థానికంగా ఉన్నటువంటి ఒక హాస్పిటల్కి తీసుకువెళ్తే ఈ పాప గర్భవతి అని చెప్పారు. ఒక్కసారి డాక్టర్స్ ఆ మాట చెప్పగానే తల్లిదండ్రుల గుండె ఎంత పగిలిపోయి ఉంటుంది ఆలోచించండి. సో ఈ పాప అంటే ఎందుకు ఇంతవరకు కూడా అమ్మాయి బయట పెట్టలేదు అంటే, ఈ విషయం ఎవరికైనా చెప్తే కనుక నిన్ను చంపేస్తాను, అలాగే నీ పేరెంట్స్కి కూడా హాని ఉంటుంది నా వల్ల అని ఆ పాపని బెదిరిస్తూ బెదిరిస్తూ పలుమార్లు ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడుతూనే ఉన్నాడు. అసలు ఈ కీచక ప్రిన్సిపల్ని, ప్రైవేట్ స్కూల్ ప్రిన్సిపల్ జయరాజ్ వీడిని ఏమనాలి, అసలు ఇలాంటి వాళ్ళని ఎలా కఠినంగా శిక్షించాలి అనేది కూడా మీరే చెప్పండి. సో ఇక్కడ అమ్మాయి చదువుకోవడానికి వెళ్తోంది, కానీ ఆ అమ్మాయి పైన అత్యాచారం చేసి ఆఖరికి గర్భవతిని చేసే స్థాయికి ఆ కీచకుడు పాల్పడ్డాడు అంటే పాపం రోజు స్కూల్కి వెళ్తూ ఉండాలి, అలాగే ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆ పాప డల్గా ఉన్న పేరెంట్స్ మరి అదంతా గమనించలేకపోయారు. అలానే ఈ పాపని అతను బెదిరించటం వల్ల, చంపేస్తాను అని బెదిరించటం వల్ల ఎవరికి చెప్పుకోలేక తనలో తానే కుమిలిపోయింది. ఇప్పుడు 10వ తరగతికి వచ్చినటువంటి ఆ అమ్మాయి గర్భవతి అని డాక్టర్స్ చెప్పగానే ఇమీడియట్గా పోలీసులకి సమాచారం ఇచ్చారు పేరెంట్స్. దీంతో ఆ కీచక ప్రిన్సిపల్ పైన పోలీసులు కేసు నమోదు చేసి జైలుకు తరలించారు. ఇక్కడ ఒక విషయం మనం చూడొచ్చు, ఎంత దారుణాతి దారుణమైన ఘటనలు. పీటీ టీచర్స్ అలానే పాఠాలు చెప్తామని చెప్పేసి మిమ్మల్ని పాస్ చేయిస్తామనో మంచి ర్యాంక్స్ తీసుకొస్తామని చెప్పి పిల్లల్ని మభ్యపెడుతున్నటువంటి కీచక గురువుల్ని ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. గురువు స్థానం అనేది చాలా పవిత్రమైనది. దేవుడి తర్వాత మనం తొలి ప్రాధాన్యత, తొలి ప్రయారిటీ కూడా గురువుకే ఇస్తాం. గురువుల్ని మనం గౌరవించాలి అనేది చిన్నప్పటి నుంచి మనం నేర్చుకుంటూ వస్తున్నటువంటి పాఠాలు కావచ్చు, మాటలు కావచ్చు. అక్కడి నుంచి మనకి చదువే కాదు, లోకంలో ఎలా మనం ముందుకు వెళ్ళాలి, సొసైటీలో మన మనుగడ ఎలా సాధించాలి, సో చదువుతో పాటు ఇతర అంశాలపైన కూడా మనం ఫోకస్ ఎలా పెట్టాలి, ఇవన్నీ కూడా మనల్ని గైడ్ చేసేది గురువే.
తల్లి తండ్రిని కూడా మనం ఎలా గౌరవించాలి అనేది చెప్పేది కూడా గురువే. అంతటి పవిత్రమైన స్థానంలో ఉన్నటువంటి కొంతమంది గురువులు కీచకులుగా మారిపోతున్నారు. పిల్లలపైనే కన్నేస్తున్నారు. కామ వాంఛలు తీర్చుకోవటానికి పిల్లల్ని బలి చేస్తున్నారు. ఇక్కడ విద్యార్థి దశ అంటేనే వాళ్ళు పూర్తిగా ఏం తెలీదు, పెద్దగా నాలెడ్జ్ కూడా ఉండదు. ఇంటి నుంచి స్కూల్కి వెళ్ళామా, చదువుకున్నామా, బాగా చదవడానికి ప్రయత్నిస్తున్నామా, కాసేపు ఆడుకున్నామా, ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుకున్నామా, ఇంటికి తిరిగి వచ్చేసామా, సెలవులు ఇస్తే ఎక్కడికైనా అమ్మమ్మ వాళ్ళ ఊరో లేకపోతే బయట ప్రదేశాలకు వెళ్తామా, ఇదే వాళ్ళకి వాళ్ళ మైండ్లో ఉన్నటువంటి షెడ్యూల్స్. అలాంటిది అభం శుభం తెలియలేనటువంటి విద్యార్థుల పైన ఇలాంటి కీచకులు, దుర్మార్గులు, వీడినేమనాలో కూడా అర్థం కావటం లేదు. ఇలా రాక్షసత్వంతో ప్రవర్తించి వారిపై అఘాయిత్యాలకు పాల్పడి అత్యాచారాలు చేస్తే వాళ్ళు ఎవరికి చెప్పుకోగలుగుతారు? ఆ పాప ఎంత నలిగిపోయి ఉంటుంది. కేవలం నిన్ను చంపేస్తాను, ఈ విషయం బయట పెడితే మీ అమ్మని మీ నాన్నని కూడా చంపేస్తాను అని బెదిరించడం వల్ల అటు చెప్పుకోలేక ఇటు వాడి చేతులు నలిగిపోతూ ఎంతో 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 నరక యాతన అనుభవించింది. ఆఖరికి సో ఋతుస్రావం అనేది మనకు తెలుసు, జనరల్గా ప్రతి అమ్మాయి దశలో ఎలాంటి మార్పులు వస్తాయో. ఈ విషయంలోనే ఒక్కసారిగా అమ్మాయికి 3 మంత్స్ నుంచి పీరియడ్స్ ఆగిపోవడం వల్ల ఈ ఏజ్లో ఏంటి ఇలా జరుగుతోందని పేరెంట్స్ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళగానే మీ అమ్మాయి గర్భవతి అని చెప్పారు. ఆ మాట వినగానే ఆ తల్లిదండ్రులకు గుండెలు పగిలిపోయాయి. ఆ పాప ఎంత రోధించి ఉంటుంది. తను ఇప్పుడు 10th class, మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, నెక్స్ట్ ఇంకా నాకు చాలా ఫ్యూచర్ ఉంది, నెక్స్ట్ ఏ కాలేజ్కి వెళ్ళాలి, లేకపోతే ఏం చదవాలి, ఇలా తన ఫ్యూచర్ని డిజైన్ చేసుకోవాల్సినటువంటి ఒక అమ్మాయి భవిష్యత్తును అర్ధాంతరంగా చెడగొట్టాడు, చెరిపేశాడు అని చెప్పొచ్చు. ఈ కీచక ప్రిన్సిపల్కి ఎలాంటి శిక్ష వేస్తే బాగుంటుంది? ఇలాంటి వాళ్ళు ఇంకొకసారి ఇలాంటి ఘటనలు రిపీట్ కాకుండా ఉండాలి అంటే కూడా చట్టాల్లో కూడా చాలా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఉన్న చట్టాలు కూడా ఎలా అమలు అవుతున్నాయి? ఇలాంటి క్షణికావేశం కావచ్చు, కామ కోరికల్లో కావచ్చు, హత్యలు, నేర ప్రవృత్తి కలిగిన వారిని ఎలా శిక్షిస్తున్నాయి కోర్టులు, న్యాయస్థానాలు, వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది పోలీస్ స్టేషన్లో అనే విషయం కూడా బహిర్గతమైతే ఇంకొకరి తప్పు చేయడానికి కాస్త భయపడే పరిస్థితులు ఉంటాయేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఇలాంటి ఘోరాలు జరిగినప్పుడు అవి బాగా ఫోకస్లోనికి వస్తున్నాయి, ఏం జరుగుతోంది. అందుకే మేము ఎప్పటికప్పుడు పోక్సో న్యాయస్థానం ఇలాంటి మైనర్ బాలికలపై కానీ మహిళలపై అఘాయిత్యాలు, అత్యాచారాలకు పాల్పడిన వారిపై ఎలాంటి తీర్పులు ఇస్తుంది అని కూడా ఎప్పటికప్పుడు మేము పోక్సో పీపీ గారితో కూడా మాట్లాడిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చెప్తున్నాం. ఎందుకంటే 20 ఏళ్ళు జైలు శిక్ష పడింది ఆ కీచకుడికి, నేరస్తుడికి, లేకపోతే లైఫ్ అయింది. ఇలా తెలిసినప్పుడు అమ్మో ఒక్కసారి మనం ఇలాంటి దుర్బుద్ధితో వెళ్తే గనక మన జీవితం నాశనం అయిపోతుంది అని ఒక భయమైన కొందరిలో కలుగుతుందనే ఉద్దేశంతో న్యాయస్థానాలు కూడా ఇలాంటి వాళ్ళకి ఎలాంటి తీర్పులు ఇస్తున్నాయి, ఎలాంటి శిక్ష వేస్తున్నాయి అనే విషయాన్ని కూడా మనం ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఇలాంటి ఘటనలు ఆగాలి, ఆగాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం మహిళల పైన అత్యాచారాలే చూసాం, అఘాయిత్యాలు చూసాం, వారిని చంపేయటాలు చూసాం. కానీ ఇప్పుడు పసి పిల్లల నుంచి, నెలల పసికందుల నుంచి వృద్ధుల వరకు ఎవరిని కూడా విడిచిపెట్టే పరిస్థితులు ఉండటం లేదు. చాలా చోట్ల ప్రాంతాలు ఏదైనా కావచ్చు, జిల్లా రాష్ట్రాలు ఎక్కడైనా కావచ్చు, స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. ఒంటరిగా వెళ్తే చాలు వెనక నుంచి వచ్చి వారిపైన అఘాయిత్యానికి పాల్పడుతున్నారు, కిడ్నాప్లు చేస్తున్నారు, చంపేస్తున్నారు. చంపేసి అది దాచిపెట్టడానికి సినిమాటిక్లో ప్లాన్ చేస్తున్నారు. ఇంత ఇంత ఘోరాలు ఎక్కడ ఆగుతాయి అనేది కూడా ఇప్పుడు ప్రతి ఒక్క తల్లిదండ్రులను ఈ ఘటన, ఇలాంటి ఘటనలు తీవ్రంగా భయపెడుతున్నాయి. పిల్లల్ని బయటకు పంపించవచ్చా లేదా, ఆడపిల్లల్ని చదివించాలా, బయటకు పంపించి చదివించుకోగలుగుతామా, ఇలాంటి ఎన్నో ప్రశ్నలు ప్రతి ఒక్కరిని కదిలించి వేస్తున్నాయి. మరి ఇలాంటి ఘటనలు ఆగాలంటే, ఇలాంటి దుర్మార్గుల్ని శిక్షించాలంటే ఎలాంటి శిక్షలు అమలు చేయాలి, మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.